హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. నిన్న గోదావరి దగ్గరికి వెళ్ళాం అనమాట. గోదావరిలో అయితే వాటర్ ఇక్కడ వరకు ఉన్నాయి. అసలు ఇంత ఫుల్గా ఎప్పుడూ లేవు. కాకపోతే ఒక్కొక్క ప్లేస్లో వరదలు వస్తున్నాయి కదా ఇప్పుడు, అందుకనే ఏంటో తెలియదు. ఈ గోదావరిలో మాత్రం ఫుల్గా వచ్చేసినాయి వాటర్. మొన్న అయితే ఇంకా ఎక్కువ ఉన్నాయి 2 డేస్ బ్యాక్. ఇప్పుడైతే కొంచెం తగ్గినాయిలేండి, అయినా ఫుల్గానే ఉన్నాయి. ఇంత ఫుల్గా అయితే నేను ఎప్పుడు చూడలేదు గోదావరిని. మొన్న అయితే ఇక్కడ విగ్రహం కనిపిస్తుంది కదా, ఈ విగ్రహం హాఫ్కి అయితే మునిగిపోయింది అనమాట. అంత వాటర్ ఉన్నాయి. లాస్ట్ టైం ఒకసారి వరదలు వచ్చినప్పుడు కూడా సేమ్ వాటర్ ఇలాగే వచ్చినాయి, కానీ రోడ్డు పై వరకు వచ్చినాయి, కానీ ఊర్లోకి అయితే రాలేదనమాట. ఈరోజు పొద్దున్నే అమ్మ ఫోన్ చేసి గోదావరిలో వాటర్ ఫుల్గా ఉన్నాయంట కదా, సో వాటర్ వచ్చేస్తే ఏమో మీ వరకు వచ్చేయండి ఇంటికి అని చెప్పారనమాట. సో జనరల్గా ఎవరికైనా భయం ఉంటుంది కదా, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి సో ఎవరైనా భయపడాలో అర్థం ఉందిలేండి. నేనైతే ఫస్ట్ నవ్వాను, మా వరకు రాలేదులే అమ్మ ఇంకాను భయపడద్దని చెప్పి. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే ఈరోజు సేమియా ఉప్మా చేస్తున్నాను అనమాట. జనరల్గా సేమియా ఉప్మా అంటేనే అందరికీ నచ్చుతుంది, కానీ స్టిక్ అయిపోతూ ఉంటుంది కదా, సో అలా ఉంటే ఒక్కొక్కసారి ఇష్టంగా తినలేము. సో అలా కాకుండా కొంచెం పొడి పొడిలాడుతూ సేమియా ఉప్మా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఫస్ట్ అయితే మనకి కావాల్సిన సేమియాలు ఫ్రై చేసేసుకోవాలి. కడాయిలో వేసేసుకొని, ఆయిల్ ఏం వేయట్లేదు, నార్మల్గానే ఫ్రై చేశాను. కొంచెం ఈ కలర్ వస్తేనే బాగుంటాయి సేమియాలు, మరి తెల్ల తెల్లగా ఉంటే అసలు బాగోవు. కొంచెం బ్రౌన్ కలర్లోకి రావాలి. ఫ్రై అయిపోయిన తర్వాత పక్కనే ఒక గిన్నెలోకి వాటర్ కూడా వేసేసుకుంటున్నాను. ఇక్కడ కొలత ఏమి ఉండదండి, వాటర్ మనకి సేమియాలను ఉడికించుకోవడానికి పెట్టుకుంటున్నాం కాబట్టి చూసుకొని యాడ్ చేసుకోవడమే. తర్వాత ఈ వాటర్లోనే కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసేసాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకోవాలి. ఈ వాటర్ అయితే బాగా బాయిల్ అవ్వాలండి. బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా సేమియాల్ని, ఆ సేమియాలు వేసుకోవాలి. నార్మల్గా చేసే సేమియా ఉప్మాకి ఈ ఉప్మాకి సేమ్ టైమే పడుతుంది, కాకపోతే ప్రాసెస్ డిఫరెంట్, టేస్ట్ కూడా డిఫరెంట్. సో ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, బాగుంటుంది ఉప్మా, అందరూ ఇష్టంగా తింటారనమాట. సో ఈ వాటర్లో వేసేసి సేమియాలు సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. వాటర్ అయితే ఇలా వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలండి. మనకి సేమియా ఉప్మా ముద్దలా ఎందుకు అవుతుందంటే ఆ సేమియాల్లో బోల్డంత పిండి ఉంటుందన్నమాట, స్టార్చ్. సో ఆ పిండి వల్ల మనకి సేమియా ఉప్మా చేసేటప్పుడు ముద్ద అవుతుంది. ఇలా ఉడికించడం వల్ల ఏంటంటే ఆ స్టార్చ్ అంతా ఆ వాటర్లోకి వెళ్ళిపోతుంది అనమాట. సో సేమియాలు అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయాయి. మనకి పట్టుకుంటే 2 ముక్కలు అయితే సరిపోతుంది. సాఫ్ట్గా ఉడికిపోయాయి కదా. వాటర్ కూడా ఎగ్జాక్ట్గా వేసాను, ఎక్కువ తక్కువ కాకుండా. సో సేమియాలు ఉడకడానికి సరిపడా వేసాను అనమాట. తర్వాత బెజ్జాల గిన్నె ఉంటుంది కదా, ఆ బెజ్జాల గిన్నెలోకి వేసేసుకోవాలి. ఇక్కడ ఆ వాటర్ అంతా పోవాలన్నమాట. వాటర్ అంతా పోయి కొంచెం చల్లారాలి సేమియాలు, అందుకని ఈ బెజ్జాల గిన్నెలో వేసేసాను. ఇది యాక్చువల్గా లాస్ట్ టైం తీసుకున్నాను, ఆ వెజిటేబుల్స్ ఏమైనా స్టీమ్ చేయడానికి యూజ్ చేద్దామని చెప్పి. సో ఇప్పుడైతే యూజ్ చేస్తున్నానండి. మొన్న తాటి రొట్టె వేసినప్పుడు కూడా యూస్ చేశాను. తాటి పేసం చేసుకోవడానికి కూడా బాగానే ఉంది. కాకపోతే హోల్స్ కొంచెం తక్కువ ఉన్నాయన్నమాట. సో మొత్తం ఉంటే ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది. కొంచెం తక్కువ ఉన్నాయి, మధ్యలో గ్యాప్ ఉంది. తర్వాత చన్నీళ్ళు వేసుకోవాలండి. ఇక్కడ అదే వాటర్ తోటి అలా ఉంచేసామంటే మనం చల్లారిన తర్వాత స్టిక్కీగా అయిపోతుంది అనమాట, దగ్గరకు అంటుకొని. అదే చన్నీళ్ళు వేసామనుకోండి పొడి పొడిలాడుతూ సపరేట్ అవుతాయి అనమాట సేమియాలన్నీ. సో అందుకని చన్నీళ్ళు వేసుకోవాలి పైనుంచి. 2 లోటాల వరకు చన్నీళ్ళు వేసేసాను అనమాట. సో త్వరగా చల్లారుతాయి కూడా, మనం తాలింపు వేసుకునే లోపు చల్లారిపోతాయి. సేమియా పులిహోర చేస్తాం కదా, పులిహోరకు కూడా సేమ్ ప్రాసెస్. ఫస్ట్ ఇలాగే సేమియాలను ఉడకపెట్టి తర్వాత ఇలా వాటర్ వేసుకొని స్ట్రెయిన్ చేసుకొని పెట్టుకోవాలి. అది కూడా బాగుంటుంది సేమియా పులిహోర కూడా. సో చెయ్యాలి, చాలా రోజులు అయ్యింది. జనరల్గా ఉప్మా అంటే నాకు తెలిసి ఎవరికి ఇష్టం ఉండదు. కాకపోతే ఉప్మాలో సేమియా ఉప్మా లైక్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. సో నేను కూడా అంతే. నాకు ఈ రవ్వ ఉప్మాలు పెద్దగా నచ్చవు, కానీ సేమియా ఉప్మా మాత్రం నచ్చుతుంది. మా పిల్లలు కూడా అంతే, సేమియా ఉప్మానే ఇష్టంగా తింటారు మిగిలిన వాటితో కంపేర్ చేస్తే. సో ఫస్ట్ అయితే స్టవ్ మీద కడాయిని పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకోవాలి. 2 స్పూన్ల వరకు వేసాను ఆయిల్. తర్వాత పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు వేసిన వెంటనే మిగిలిన పోపు కూడా వేసేస్తే పల్లీలు వేగకుండా పచ్చిగా ఉండిపోతాయి, మిగిలినవి వేగిపోతాయి త్వరగా. సో అవి మాడిపోతున్నాయని చెప్పి ఇంక మనం తర్వాత ఆనియన్స్ ఇవన్నీ వేసేస్తే పల్లీలు పచ్చి పచ్చిగానే ఉంటాయి అన్నమాట. సో అందుకని ఫస్ట్ పల్లీల్ని కంప్లీట్గా కొంచెం రోస్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మిగిలిన పోపు వేసుకోవాలి. పల్లీలు అయితే కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి. ఇప్పుడు ఆవాలు, శనగపప్పు, మినపప్పు యాడ్ చేసుకోవాలి. వాడికి ఆల్రెడీ ఆకలేసేస్తుంది, వచ్చాడనమాట దగ్గరికి. సో అయిపోయిందా అమ్మ ఉప్మా అని చెప్పి ఒక 5 మినిట్స్లో చేసేసుకోవచ్చండి ఈ ఉప్మా అయితే. మనకి ప్రాసెస్ ఏంటంటే ఆ సేమియాలను ఉడికించుకోవడమే ప్రాసెస్. ఇంకా ఈ పోపు అంతా ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ మరీ కలర్ వచ్చినా బాగోదు ఉప్మాలోకి, కొంచెం సాఫ్ట్గా ఉడికితే సరిపోతుంది. ఇంకా ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత మనం స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న సేమియాలు ఉన్నాయి కదా, సేమియాలను వేసేసుకోవాలి. సేమియాలు అయితే చల్లారిపోయి అలాగే పొడి పొడిలాడుతూ ఉన్నాయి చూసారు కదా. సో మరీ ఎక్కువగా ఉడికించేసుకుంటే పిండిలాగా అయిపోతాయి. అలా అని మరీ గట్టిగా ఉడికించుకోకూడదు, తినలేము. సో చూసుకొని స్టవ్ ఆపుకోవాలన్నమాట. ఉడికించుకునేటప్పుడు జస్ట్ విరిగితే సరిపోతుంది, అలా చూసుకొని ఆపేసుకోవాలి. సేమియాలు వేసేసుకొని పోపు అంతా బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ ఏమైనా సరిపోలేదు అని అనిపిస్తే ఇక్కడ కొంచెం యాడ్ చేసుకోవచ్చండి. సాల్ట్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటే స్టవ్ ఆల్రెడీ ఆన్లోనే ఉంది కాబట్టి కొంచెం కలుస్తుంది ఉప్పు అయితే. సో నేను అందుకే ఉడికించేటప్పుడే వేసేసాను సరిపడా. ఇంకొంచెం సరిపోలేదు అనుకుంటే ఇక్కడ వేసుకోవచ్చు. తర్వాత అయితే ఇంక కలవదు, ఉప్పు ఉప్పుగా ఉంటుంది అనమాట. సో స్టవ్ మీద ఉన్నప్పుడే వేసేసుకోవాలి. ఇంకా ఉప్మా ఆల్మోస్ట్ డన్ అయిపోయినట్టే. చూసారు కదా, చాలా పొడి పొడిలాడుతూ ఉంది ఉప్మా అయితే. నార్మల్గా చేసుకునే సేమియా ఉప్మాకి ఇలా చేసుకునే సేమియా ఉప్మాకి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. టైం అయితే నార్మల్ చేసే ఉప్మాకి దీనికి సేమ్ ప్రాసెస్సే. ముందు దీన్ని బాయిల్ చేసుకుంటాము, అక్కడే కొంచెం టైం పడుతుంది. ఆ ఉప్మాకి అయితే అన్నీ వేసేసుకొని వాటర్ వేసుకుని మరిగించుకుంటాము, దానికి అదే టైం పడుతుంది. మరిగిన తర్వాత సేమియాలు వేసుకుంటాం కదా. సో ఎలా అయినా సేమ్ టైమే పడుతుంది, కానీ ఇలా చేసుకుంటే టేస్ట్ మాత్రం వేరేగా ఉంటుంది.
చాలా బాగుంది ఉప్మా అయితే. ఇంకా పిల్లలు ఇద్దరికి పెట్టేశాను అనమాట. మా వాళ్ళైతే 4 స్పూన్స్తోనే తింటానని చెప్పారు, అందుకని ఆ స్పూనే ఇచ్చాను. నూడిల్స్లా తింటామమ్మా అంటే. ఇంకా తర్వాత లంచ్లోకి ఈరోజు బెండకాయ ఫ్రై చేస్తున్నాను అనమాట. బెండకాయలు వాష్ చేసేసుకొని ఫస్ట్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి కదా, కొంచెం టైం ఎక్కువ పడుతుందని చెప్పి ఫస్ట్ బెండకాయలు కట్ చేసుకుంటున్నాను. తర్వాత పప్పు కూడా చేస్తాను అనమాట ఈరోజు. పప్పు కాంబినేషన్లోకి ఏ ఫ్రై ఉన్నా బాగుంటుంది ఆల్మోస్ట్, పప్పు టమాటో. బెండకాయ ఫ్రై కదా, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. అదే కర్రీకి అయితే కొంచెం పెద్ద పీసెస్ కట్ చేసేస్తాం కాబట్టి పెద్ద టైం తీసుకోదు. అందుకని ఫస్ట్ బెండకాయలు అయితే కట్ చేసేసుకుంటున్నాను. యాక్చువల్గా ఇది సాటర్డే వ్లాగ్ అనమాట. నిన్న పోస్ట్ చేయాలి సండే, కాకపోతే కొంచెం బిజీగా ఉండడం వల్ల నిన్న నాకు కుదరలేదనమాట ఎడిటింగ్ చేసుకోవడం అదేను. అందుకని చెప్పి ఇంకా ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. స్పీడ్గా కట్ చేస్తే ఒక 15 మినిట్స్ అలా పడుతుంది అనమాట నాకు బెండకాయలు కట్ చేసుకోవడానికి. అది కూడా నైఫ్తోనే కాబట్టి ఫాస్ట్గానే కట్ చేసేస్తాను. జనరల్గా చిన్నప్పుడు అసలు బెండకాయ అంటే ఇష్టం ఉండేది కాదు నాకు కూడా. ఆ అమ్మ అయితే మ్యాథ్స్ బాగా వస్తాయని చెప్పి బెండకాయలు పెట్టేది. మ్యాక్సిమం అందరు మమ్మీస్ అంతే కదా. సో పిల్లలు ఎవరికి పెద్దగా బెండకాయ ఇష్టం ఉండదు కాబట్టి అదే చెప్తారు. ఫ్రై అయితే కొంచెం తింటాను కానీ కర్రీ అయితే అసలు తినలేను. ఆ రోజు అసలు తినాలనిపించదు అనమాట అన్నం అయితే. ఎలా వండినా ఎందుకో బెండకాయ కూర అంతగా నచ్చదు అనమాట. అఫ్ కోర్స్ మా పిల్లలకు కూడా అదే చెప్తున్నాను అనుకోండి, వాళ్ళకి కూడా బెండకాయ అస్సలు నచ్చట్లేదు, వదిలేస్తున్నారు లంచ్ బాక్స్లో పెడుతుంటే. సో వాళ్ళకు కూడా అదే చెప్తున్నాను, మ్యాథ్స్ బాగా వస్తాయి అన్నీ గుర్తుంటాయి అని చెప్పి. సో తప్పదు కదా, ఏదో ఒకటి చెప్పి తినిపించాలి మొత్తానికి. అలా అని అస్తమాను ఫ్రైస్ చేసి కూడా పెట్టలేము. సో అందుకని కుదిరినప్పుడల్లా చేస్తున్నాను ఫ్రై అయితే. ఏదో ఒకలా తినిపించాలని చెప్పి మ్యాక్సిమం కర్రీ కూడా చేస్తాను. ఒకసారి ఫ్రై చేస్తే ఒకసారి కర్రీ అలా చేస్తాను అనమాట. ఇంకా పోపు అయితే వేసేసుకున్నాను బెండకాయ ఫ్రై కోసము. ఫస్ట్ బెండకాయ ఫ్రై కూడా రెండు రకాలుగా చేసుకోవచ్చు. బాగా ఫ్రై చేసేసుకొని క్రిస్పీగా అవుతాయి కదా కరకరలాడుతూ, అలా కూడా చేసుకోవచ్చు. లేదంటే అన్నంలో కలుపుకోవడానికి కొంచెం సాఫ్ట్గా ఉండేలా కూడా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా బాగుంటుంది. నేనైతే మ్యాక్సిమం కొంచెం రైస్లో కలుపుకునేలాగే సాఫ్ట్గానే చేస్తాను, మరీ క్రిస్పీగా అలా చేయనులేండి సైడ్ డిష్ లాగా. మ్యాక్సిమం ఆ రెండు పూటలకి కలిపేసి ఒకసారి వండేస్తాను అనమాట నేను. మళ్ళీ సాయంత్రం ఒకసారి, పొద్దున ఒకసారి అలా పెట్టుకోమన్నమాట. రైస్ అయితే మళ్ళీ సాయంత్రం వండుతాం కానీ కర్రీ మాత్రం మార్నింగ్ వండినవే మ్యాక్సిమం అవే వేసేసుకుంటాం అనమాట. ఎప్పుడో కానీ సాయంత్రం కుక్ చేయడం చాలా తక్కువ. సో అందుకని నేను మ్యాక్సిమం అడ్జస్ట్ చేస్తాను అనమాట వండిన దాన్ని. అలా అని మరీ సరిపెట్టుకోములేండి, కరెక్ట్గా సరిపడా వండుతాను అనమాట. ఎక్కువ కాదు తక్కువ కాదు అన్నట్టు వండుతాను నేను. ఎందుకంటే మన ఇంట్లో వాళ్ళు ఎంత తింటారో మనకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి దాన్ని బట్టే కుక్ చేసుకుంటాం కదా. సో అలాగే కుక్ చేస్తాను నేను కూడా. ఇంకా బెండకాయలు వేసేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు పసుపు కూడా వేసేస్తాను, త్వరగా ఫ్రై అవుతాయి. సో పిల్లలకి లంచ్ బాక్సెస్లో అంటే మనకి ఎంత ఫాస్ట్గా అయితే అంత టైం సేవ్ అవుతుందన్నమాట, వాళ్ళని త్వరగా పంపించవచ్చు. అందుకని చెప్పి మ్యాక్సిమం ముందే వేసేస్తాను ఏ కర్రీకైనా.
ఇంకా బెండకాయ ఫ్రై కంప్లీట్గా అయ్యేంత వరకు మూత పెట్టకుండానే కుక్ చేసుకోవాలి. మూత పెట్టామంటే జిగురు జిగురుగా వచ్చేస్తుంది అనమాట. అందుకని అసలు మూత పెట్టను. సో మూత పెట్టకుండానే ఫ్రై చేసుకుంటూ ఉంటాను. ఇంకా బెండకాయలు ఫ్రై అయ్యేలోపు పప్పు చేస్తున్నానని చెప్పాను కదా, సో పప్పు కోసం అయితే పప్పు ముందే వేసేసుకొని కడిగేసుకొని కొంచెం వాటర్ వేసి నానబెట్టాను అనమాట. సో పప్పు కాసేపు నానితే ఏంటంటే మనకి త్వరగా కుక్ అవుతుంది. అలాగే గ్యాస్ కొంచెం సేవ్ చేసుకోవాలనుకున్నప్పుడు బియ్యం అయినా సరే పప్పు అయినా సరే కొంచెం నానబెట్టుకొని పెట్టుకుంటే త్వరగా ఉడుకుతుంది రైస్ కూడా. సో ఎప్పుడైనా టైం ఉంటే చేస్తానండి అలాగా, టైం లేకపోతే మాత్రం నేను చేయనులేండి. మా ఇంట్లో వాళ్ళు పప్పులో ఏ ఆకుకూర వేసినా అంత ఇష్టంగా తినరు, కానీ టమాటా వేస్తే మాత్రం అందరూ ఇష్టంగా తింటారనమాట. కాకపోతే ఈరోజు కొంచెం పప్పు తక్కువ ఉందనమాట, ఒక గ్లాసే ఉంది, చిన్న గ్లాసు. సో ఆ గ్లాసే వండేస్తున్నాను అనమాట. జనరల్గా పప్పు ఎప్పుడు చేసినా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేస్తాను, పిల్లలు తింటారు కాబట్టి. కానీ ఈరోజు చూసుకోలేదు నేను, ఇంకా పొద్దున్నే ఇంకా టైం లేదని చెప్పి ఎలాగో బెండకాయ ఫ్రై ఉంది కదా అని చెప్పి ఇంకా పప్పే వేసేసాను. పప్పు కొంచెం నానింది. ఇప్పుడు టమాటాలు ఆ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసాను. కొంచెం పసుపు వేసేసుకొని ఇంకా స్టవ్ మీద పెట్టేస్తాను అనమాట. ఇంకా టమాటో వేసాను కదా, ఇంకా అందుకని చింతపండు వేయను అనమాట, ఈ పులుపే సరిపోతుంది. సో ఇంకా స్టవ్ మీద పెట్టేసుకోవచ్చు. బెండకాయ ఫ్రై కూడా ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టే, ఫ్రై అయిపోయింది, సాఫ్ట్గా ఉడికిపోయింది. ఎండుమిర్చి కొంచెం ఎక్కువగానే వేసానండి, అందుకని చెప్పి ఇంకా కారం వేయట్లేదు, అది సరిపోతుంది కారం అయితే. ఇంకా పప్పు అయితే కొంచెం మెదిపేసాను, బాగానే ఉడికిపోయిందిలేండి. ఎక్కువ విజిల్స్ వేయిస్తున్నాను, మళ్ళీ మెదపడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఒక 2 విజిల్స్ ఎక్స్ట్రా వేసుకుంటే సరిపోతుంది, ఉడికిపోతుంది కదా సాఫ్ట్గా అని చెప్పి. ఇంకా పోపు కూడా వేసేసుకున్నాను పప్పుకి. పప్పుకి కొంచెం పోపు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదా టేస్ట్, అందుకని కొంచెం ఎక్కువే వేస్తానులేండి. ఇంక ఈరోజు అయితే సాటర్డే కదా, ఆద్యకి సివిల్ డ్రెస్ అనమాట. సో సివిల్ డ్రెస్ వేసి ఆ జడ వేసాను. జనరల్గా రోజు అయితే రిబ్బన్ జడ వేస్తాను కదా, ఈరోజు అందుకే రెడీ చేశానని అద్దంలో చూసుకుంటుంది అనమాట. ఇంకా భరత్ బర్త్డే అనమాట రేపు. సో అందుకని చెప్పి పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత మేము చాక్లెట్స్ అవి తీసుకోవడానికి షాప్కి వచ్చామన్నమాట. మ్యాక్సిమం ఈ షాప్కి వచ్చి తీసుకుంటాము. లాస్ట్ టైం ఆద్య బర్త్డే కూడా చూపించాను కదా. ఇది హోల్సేల్ షాప్ అనమాట. బయట కొనే కంటే ఇక్కడ కొంచెం తక్కువ పడుతుంది కాబట్టి ఇక్కడ తీసుకుంటాము మ్యాక్సిమం. ఇంట్లో కావాల్సిన సరుకులు కూడా ఇక్కడే తీసుకుంటాను నేను ఎప్పుడు. మా వారు తీసుకుంటారు జనరల్గా. ఈరోజు ఇంకా ఏ బిస్కెట్స్ తీసుకుందాం అని చెప్పి నన్ను కూడా రమ్మంటే నేను వెళ్ళాను అనమాట. బోల్డ్ అని ఉన్నాయి ఇక్కడ, కాకపోతే పిల్లలకి కొంచెం తినడానికి ఈజీగా ఉండాలి, అలాగే కొంచెం కొత్తగా ఉండాలని చెప్పి జల్లీసును ఇంకా బిస్కెట్స్ చాక్లెట్స్ తీసుకున్నాం అనమాట. ఇవన్నీ చూస్తుంటే చిన్నప్పుడే గుర్తొస్తున్నాయి. ఇంకా చెగోడీలు, తాటి చేపలు, రిగోడీలు, జంతికలు, మురుకులు ఇవన్నీ అమ్ముతున్నారనమాట కింద పెట్టి సపరేట్గా. సో మొత్తానికి అయితే ఇవి తీసుకొచ్చేసాము, బిస్కెట్స్, చాక్లెట్స్. నాకు ఇంట్లో ఇంకా కొంచెం కావాల్సినవి ఉంటే అవి కూడా కొన్ని తెచ్చుకున్నాను అనమాట. ఇది వాషింగ్ మిషన్ లిక్విడ్ అయిపోయింది, ఆ లిక్విడ్ కూడా తెచ్చేసుకున్నాను. నేను ఇంకా లిస్ట్ చెప్తుంటే మా వారు ఇంకా చాలే, ఇంకా నువ్వు వచ్చావంటే పెద్ద బిల్ అవుతుంది నాకు అని చెప్పి, ఇప్పటికే బిల్ అయిపోయిందని చెప్పి తీసుకొచ్చేసారనమాట. నేను ఆ వాషింగ్ మిషన్ లిక్విడ్ ఒకటి ఎక్స్ట్రా తీసుకున్నాను, మిగిలినవన్నీ ఇంకా బర్త్డేకి కావాల్సినవి తీసుకున్నాను అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో, ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను.
కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వస్తాయి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.